ఫ్రెండ్స్, ఇప్పుడే డ్రాకి అయితే పేర్లు అయితే నమోదు చేశారండి. డ్రా తీస్తున్నారండి, తీస్తున్నారు, తీస్తారు ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో తీస్తారు. ఒక ఫైవ్ మినిట్స్లో డ్రా తీస్తారు. కమిటీ వాళ్ళు కూడా వచ్చారు. ఏకా కృష్ణమోహన్ గారండి, ప్రగతి రిసార్ట్స్. వచ్చేయండి జతలు, రాస్తున్నారు పేర్లు. ఇటు పక్క కొన్ని జతలు ఉన్నాయి. మొత్తం ప్రస్తుతానికి ఏడు ఏడు జతలు ఉన్నాయండి. ఏడు జతల పేర్లు రాశారు ఇప్పటి వరకు. ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉంటే రాస్తారు. ఇక్కడ వచ్చేసి పండు ఉంది. అటు సైడ్ వచ్చేసి హలో
నేను గెలిచింది
ఎలయ్య ఎలయ్య
ఇయ్యే నిన్న గెలిచింది ఇయ్యి కాదు.
ఈరోజు ఆడే అయ్యి
నిన్నటి పోయినాయా?
ఏంటి ఎందుకంటే ఇన్ని రోజులు. హాయ్ అండి రాకేష్ గారు, హాయ్ సమ్మన్, హాయ్ శ్రీకాంత్. యూట్యూబ్ కుర్రాళ్ళు ఆడున్నారు. కొంచెం మ్యూట్ వేస్తున్నాను, మ్యూట్లో పెట్టమన్నారు. మీకు అవి కూడా చూపిస్తాను, ఆ జతలు కూడా చూపిస్తాను. అటు యూఆర్ఎస్ ఇక్కడ వచ్చేసి ఎల్ఎం సాంబశివరావు గారి జత ఉంది. ఇంకా రాలేదండి. ఎందుకంటే ఒక బాబాయ్ కూడా ఇప్పుడే వచ్చారు. ఆ చివరి legend Samarasimha, Jayasimha, don. R R bulls రాలేదండి.
రేపు అంటున్నారా?
ఓయ్
ఇవాళ ఇవాళ ఇరవై పెద్ద ఇదే పెద్దది ఇరవై ఒకటి అన్నారు.
రాజు రుద్దమని వస్తుంది. అక్కడ డ్రా తీస్తున్నారు, డ్రా దగ్గరికి వెళ్తాను. డ్రా దగ్గరికి వెళ్తాను, వాళ్ళు పేర్లు రాస్తున్నారు. ఇక్కడేమో అప్పుడే పెట్టద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అంటున్నారు. అందుకని ఇటు వచ్చా సరదాకి.
డ్రా దగ్గరికి వచ్చా.
అప్పుడు ఏం
చెప్పేసా పెరుగు కూడా చెప్పేసా రాసిండు చెప్పేసారు.
రైతుల పిల్లలు అంటూ
ఎవరు? మనమేరా
రైతు బాపతి బ్యాచ్ కదా, తినే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మన వాళ్ళు ఏందో అట్ట అంటున్నారు, అట్టంటే కుదరదు.
ఏదో ఒక అరగంట చాలు,
వచ్చి స్టార్టింగ్ అప్పుడు వచ్చి
నేను వస్తలే.
ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు.
అదేదో చూడండి కొంచెం వాళ్ళు సరిగ్గా
సమస్య సమస్యగానే ఉంది లేదు,
రేపు
చెప్పా చెప్పా చెప్పా
దాన్ని రెక్టిఫై చేస్తానండి.
నిన్న
చెప్పినట్లే రాముడు
చెప్పా.
మధ్యలో కింద చాట్లోకి లేకుండా చేశారు.
ఇప్పుడు వస్తున్న వాడు నాగా వచ్చింది, నాగరాజు శవరమల పోయి వచ్చింది. ఇప్పుడు వస్తున్నా.
నాగా హోటల్ దానిది అసలు చక్కగా హోటల్కి ఎత్తే పోయి తినేవాళ్ళుగా.
స్లిప్ ఇద్దాం ముందు. స్లిప్ ఇచ్చినాక వాళ్ళు తీసుకున్నాక రాసుకున్నాక
ఆడికి పోతే తిరునాళ్ళ మూమెంట్లో
ఇటు
రాసుకున్నాక మళ్ళీ రిటర్న్ స్లిప్ ఇచ్చినాక అయ్యి
ఎన్ని పదా
ఇంకో బుక్ ఇటు.
అయిపోయిందయ్యా?
టోకెన్లు చూసుకున్నా.
అట్లాగే పోతే ఎన్నింటికో చెప్పండి.
ఇది రోజు చెప్తేలా
అయితే రెడీ అవుతారు ఒక పది నిమిషాలు పావు గంట అటు ఇటు.
వీడియో తీగాకు.
సౌండ్ లేదు.
ఏదో వస్తే ఓ మామూలు మధ్యలో వస్తారు.
అంతే.
సరే
మన పందాలు మాత్రం
వాళ్ళు వచ్చినప్పుడు జాయిన్ అవుతారండి.
అదే అట్లాగే
ఇ- అలాగే పని కంటిన్యూ. ఇరవై నిమిషాలు ఇవ్వాలా?
ఇరవై నిమిషాలు
ఏ ఇబ్బంది లేదు.
అది సార్, ఏం లేదు సార్, లైట్గా దోలేకుండా
చెప్పాము, అయిపోయింది కదా, ట్రాఫిక్ ముందే కొట్టేశారు. మీరు కూర్చోండి అటు.
కరెక్టే, నువ్వైనా రాధాకృష్ణ గారికి చెప్పచ్చు మా చెప్పి
వద్దన్నాం. మా రాముడు గారు ఏం చేద్దంటే చేస్తా
తింటే పోయేదిగా. అట్ట మేము వినములే.
ఇదే రాముడు ఎందుకు అవుతాయండి?
ఇట్రా మాస్టారు, లేస్తారు ఇట్రా ఇట్రా.
ఇట్లా ఇట్లా కొంచెం అవతల జరగండి, కొంచెం
కలియుగ రాముడు ఈయన.
ఉండు, లేవటం దానికి జరుగుండు.
కూర్చో.
జరగాలి, లేవటం కాదు,
పెద్ద కొంచెం నువ్వు లేయా, కూర్చుంది కాలే. ఇంకా వేరే చోట కూర్చో. బలాలు చాలా కూర్చో, కూర్చో.
కొంచెం గ్యాప్, కొంచెం వెడల్పుగా నిలబడండి.
కొద్దిగా మీరు వెనక్కి ఉండండి, మీరు వెనక్కి ఉండండి.
డ్రా తీసేది నలుగురు కనపడే విధంగా చూసుకోండి. కొంచెం వెనక్కి జరుగు.
లేదు మాస్టర్, ఓకేనా?
హనుమంతరావు రండి, రండి,
హనుమంతరావు ఏడు
ఇట్రా ఇట్రా.
రా నువ్వు
హనుమంతరావు రండి
మీరు వస్తే ఇంకో
వీళ్ళు వీళ్ళు ఇంతే అంటే స్టేజ్ మీదకి రారు, సెల్లు ముందుకు రారు. చెప్పి చెప్పి నా నోరు పోతుంది వీళ్ళకి.
కూర్చో కూర్చో
రాధాకృష్ణ గారి మా కూర్చో.
కష్టపడింది రెండు మూడు నెలల నుంచి ఈరే.
కూర్చో
అన్నా.
ఏ రామూర్తి మామాయుడు, ఫ్లాగ్ ఆఫీసర్ బాబాయ్.
ఆయన ఆయన తర్వాత వస్తాడులే కానీ
మొదలు పెట్టు.
కూర్చో.
ఒక అరవై స్టార్ట్ చేద్దాం,
పర్ల పర్ల ఏమి
స్టార్ట్ చేయటే.
స్టార్ట్ చేసే.
మనం.
సుబ్బారెడ్డి ఇప్పటికే మూడు సార్లు
పదిన్నర అరగంట వచ్చేసి మనం
సరిపోద్ది. పదకొండింటికి స్టార్ట్, పదకొండింటికి స్టార్ట్ చేద్దాంలే.
అనే అరగంటలో డ్రా తీసినాక అరగంటలో
పదకొండింటికి పది నిమిషాలు అటు ఇటు స్టార్ట్ చేయ సీను.
మాస్టర్ గారు చెబుతారులేండి మీకు ఒక పది నిమిషాలు అటు ఇటు ఆయన చెప్పిన దాన్ని బట్టి ఫాలో కండి.
మొత్తం ఏడు జతలు ఏడు జతలు వచ్చాయండి జూనియర్ విభాగంలో. డ్రా తీస్తున్నాండి కమిటీ వారి ఆధ్వర్యంలో. భోజన టోకెన్స్ కూడా ఇప్పుడు అందజేస్తారు.
కంటిన్యూషన్గా
కంటిన్యూషన్గా ప్రదర్శన, మధ్యలో ఏం బ్రేక్ ఉండదు. ప్రతి పోటీలో అయితే ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో క్రమశిక్షణ పాటించి ఈ పోటీలో కూడా పాల్గొనాలి.
రూల్స్ కూడా ఒకసారి
టీ షర్ట్లు కూడా ఇస్తున్నారు.
టీ షర్ట్లు తప్పనిసరిగా ధరించి రావాలి. టీ షర్ట్లు బహుకరిస్తున్నారు, భోజన టోకెన్స్ కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా ఏం చెప్పాలి,
ఇంకేముంది?
అంతే.
అరగంటలో మొదటి సీట్ ఎవరికి వచ్చినా అరగంటలో రెడీగా ఉండాలి.
అన్ని రూల్స్ మీకు తెలుసు కాబట్టి ఆ రూల్స్ ప్రకారమే ఫాలో కండి ఇప్పుడు.
భోజనం చేయడానికి వస్తాను చెప్పు.
పేర్లు చదువుతావా?
అంతే, వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరంభీం కాలభైరవ.
అటు చూడ,
ఐదు
ఐదో నెంబరు దగ్గర
ఐదో జతగా పోటీకి రావాలి.
టీ షర్టు, భోజన టోకెన్లు.
పెట్టుకో నువ్వు. ఇదిగో
టీ షర్ట్స్ అదిగో
తీసుకోవాలి,
టీ షర్ట్ తీసుకో,
భోజనం టోకెన్స్
తీసుకోవాలి.
ఆ టోకెన్ ఆ టోకెన్
ఎద్దులు వచ్చినాయి.
టోకెన్ ఇవ్వు.
ఆ స్లిప్ ఏదయ్యా,
అసలే
ఆ స్లిప్ అంటే అన్న
అది నీ దగ్గర పెట్టుకోరావాలి. ఓకే, ఐదో నెంబర్ అయ్యా,
ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో
మాట్లాడు,
స్వామి
గౌరవనీయులు ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై.
చూస్తానండి వాళ్ళు.
స్వామి
మాట్లాడు, మిగతా కాలేదు.
వస్తా వస్తాను బయలుదేరండి.
రెండో జతగా పోటీకి రావాలి.
దానికి వచ్చిండు
టోకెన్లు కూడా తీసుకున్నా.
రెండు రాముడు టోకెన్
టోకెన్ తీసుకో.
ఆయన ఇద్దరు
ఇదిగో టోకెన్
అరే ఈ టీ
వస్తుండు, ఎద్దులు వచ్చినాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ రాజు.
అబ్బాయి ఆయనే ఆయనేమట్లా ఆహా
ఈ టీ
సరే సరే, మీరు ఇప్పుడు మళ్ళీ చేస్తాను.
ఇదే నెంబర్ వన్.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి లెజెండ్ రాజు.
టోకెన్లు ఇచ్చాను.
ఓకే, మంచిదా.
నెక్స్ట్ కూడా నెక్స్ట్ కూడా వాళ్ళేలే.
నెక్స్ట్
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ జయసింహ.
ఆయన కూడా వచ్చారనుకుంటా. మూడు మూడో నెంబర్
మూడో జతగా పోటీకి రావాలి.
ఒకటి మూడు
టోకెన్లు కూడా ఇచ్చాను.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
అది మనవాడు
ఆరో ఆరో జతగా పోటీకి రావాలి.
స్లిప్ ఆయనకి.
బన్నీలు కూడా ఇస్తారా?
ఏమంటే ఇచ్చేస్తున్నారు.
ఉంటే ఇచ్చేయండి.
ఓకే, మంచిది.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
ఇదిగో టీ షర్ట్ అదేనా
శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె రేపల్లె మండలం, బాపట్ల జిల్లా. ఏడవ జతగా పోటీకి రావాలి.
ఇవాళ మంచిదాలే.
నిన్నటి ఎనిమిది, ఇవాళ తొమ్మిది.
పదిహేడు.
ఫస్ట్ ఎవరో అనౌన్స్ చేయాలి.
మొట్టమొదటి జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ రాజు మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి ఒక అరగంటలో. రెండవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగమలై సింగ్ సింగం. మూడవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ జయసింహ. నాలుగవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఐదో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. ఆరవ జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. ఏడవ జతగా శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుపాస్ సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా.
ఓకే ఫ్రెండ్స్, ఒక అరగంటలో పందెం అయితే స్టార్ట్ అవుతుంది.
మాస్టర్ గారు ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తుంటారు. ఫోన్ చేసిన.